ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని ప్రతినిత్యము మనం పూజించి అర్చిస్తూ ఉన్నాం కదా. రేపు అంటే ఆరవ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, ఎటువంటి పూలను అమ్మవారికి సమర్పించాలి, ఏ ఆహారాన్ని విసర్జించాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనం చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. రేపు విజయవాడ కనకదుర్గమ్మను లలితాదేవి స్వరూపంగా పూజించేటువంటి వాళ్ళు పూజా డెమో వీడియోలో నేను శ్రీ లలితాదేవి అయిన మహా అని చెప్పాను కదా, యథాతథంగా అలాగే పూజ చేసుకోండి. శ్రీశైలంలో అమ్మవారిని కాత్యాయని దేవిగా ఆరాధించి పూజిస్తారన్నమాట. కాబట్టి మీరు కాత్యాయని దేవిగా ఆరాధించాలనుకుంటే నేను ఎక్కడైతే పూజా డెమో వీడియోలో శ్రీ లలితాదేవి అయిన మహా అని చెప్పానో అక్కడ మీరు శ్రీ కాత్యాయని అయిన మహా అని చెబుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. రూపాలు వేరైనా అమ్మవారి శక్తి ఒకటే కదండి. మనలో చాలామంది పరమార్థం తెలుసుకోలేక అజ్ఞానంలో మునిగిపోతాం. లలితాదేవి వేరు, కాత్యాయని దేవి వేరు, కనకదుర్గమ్మ వేరు, కంచి కామాక్షి వేరు, మధుర మీనాక్షి వేరు, కాశీ విశాలాక్షి వేరు అనుకుంటాం. పేర్లు వేరైనా రూపాలు వేరైనా అమ్మవారు ఒక్కరే. ఏ రూపంలో మనం పూజించినా, ఏ రూపంలో మనం ఆరాధించినా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. పూల తోటలో పూసినటువంటి పూలన్నీ కూడా చిట్ట చివరికి భగవంతుడి పాదాల మీదకు చేరినట్లు, ప్రవహించేటువంటి నదులన్నీ కూడా చిట్ట చివరికి సముద్రంలో చేరినట్లు, ఒక ఊరికి ఉన్నటువంటి నాలుగైదు మార్గాలు ఏ మార్గంలో వెళ్ళినా చిట్ట చివరికి ఆ ఊరిలోకే చేరినట్లు, మనం ఏ రూపంలో పూజించినా అర్చించినా చిట్ట చివరికి ఆ పూజ జగన్మాతకు చేరుతుంది. ఇక రేపు ఆరవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పాయసము, దధ్యోజనము. కుదిరితే రెండు నైవేద్యాలని సమర్పించండి, పాయసము, దధ్యోజనము. శక్తి లేనటువంటి వాళ్ళు ఏదో ఒకటైనా సమర్పించవచ్చు, పాయసం కావచ్చు, దధ్యోజనం కావచ్చు. కొంతమంది రోజు ఈ నైవేద్యాలన్నీ చేసి పెట్టాల స్వామి, ఏదో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి అమ్మవారికి నమస్కరిస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది కదా అంటే నిజమే, అనుగ్రహిస్తుంది. శక్తి లేనటువంటి వాళ్ళు అంటే మీకు ఏమీ శక్తి లేదనుకోండి, మీరు చాలా పేదవాళ్ళు అనుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క నివేదన చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అదే భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి.
కానీ శక్తి ఉండి కూడా, అంటే అమ్మవారు మీకు అష్టైశ్వర్యాలు సకల సంపదలు ఇచ్చి మీకు ఈ పాయసము దద్యోజనము చేసే శక్తి ఉండి కూడా బద్దకించి మీరు నైవేద్యం పెట్టకపోతే అప్పుడు అమ్మ అనుగ్రహం కలగదు. ఇక రేపు అమ్మవారిని పూజ చేసేటువంటి వాళ్ళు ఎటువంటి రంగు వస్త్రాల్ని ధరించాలంటే తెల్ల రంగు వస్త్రాల్ని ధరించడం చాలా మంచిది. స్త్రీలైతే తెలుపు రంగులో ఉన్నటువంటి చీర, అంటే పూర్తి తెల్ల చీరను కట్టుకోకూడదు, బార్డర్ ఉన్నటువంటి తెల్ల చీర. పురుషులైతే తెల్ల పంచ, తెల్ల కండువా ధరించి అమ్మవారిని పూజించడం మంచిది. ఇక రేపు అమ్మవారికి పూజలో ఏ పూలను సమర్పించాలి అంటే జాజి పూలు, నందివర్ధనం పూలు, మల్లెపూలను సమర్పించి అమ్మవారిని పూజించడం మంచిది. ముఖ్యంగా బిల్వ దళాలతో అమ్మవారిని అర్చిస్తే అమ్మ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆరవ రోజు విసర్జించవలసినటువంటి ఆహారం ఏమిటంటే పులుపు. నిమ్మకాయ కావచ్చు, చింతపండు కావచ్చు, ఆహారంలో వినియోగించకూడదు. పొరపాటును కూడా రేపు పులుపు వస్తువుల్ని తినకూడదు. ఆరవ రోజు అమ్మవారిని పూజించినట్లయితే, అమ్మవారిని అర్చించినట్లయితే ఎటువంటి ఫలితం కలుగుతుందంటే భార్యాభర్తల మధ్యలో మంచి సఖ్యత ఏర్పడుతుంది. అంటే జీవితాంతము కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. స్త్రీలకు వైదవ్య బాధ కలగదు. అంటే భర్తకు ఏవైనా మృత్యుగండాలుంటే ఆ గండాలన్నింటినీ కూడా అమ్మవారు దూరం చేస్తుంది. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్లకు ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు దూరమై మంచి ఆరోగ్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యము అని మన పెద్దలు చెప్పి ఉన్నారు కదా, అంతకంటే మనకేం కావాలండి. ఇక ఆరవ రోజు జపించవలసినటువంటి మంత్రం ఏదంటే చంద్రహాసోజ్వలకరా శార్దూలావరవాహనం కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే చాలా మంచిది. కుదరకపోతే నలభై ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. కనీసం తొమ్మిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కరించుకున్నట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చూశారు కదండి, ఆరవ రోజు అమ్మవారిని ఎలా పూజించాలో, ఏ ఏ నియమాలను పాటించాలో ఈ వీడియోలో చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.